ఆయ్ ఆయ్. ఓ
ఏమన్నా బర్రు బర్రు.
ఇగో ఈ బర్రె.
ఈ అవ్వ బర్రు ఈ రోడ్డు పొట్టి వస్తానే ఇవి ఎవలే
అయ్యో కూర్చో, కుర్చీలో కూర్చో.
ఈ బర్రె ఏమైందిరా?
ఈ ఊరు బర్రెల గురించి కూడా నీకే బాధ, మన ఊర్లో బర్రె కాడుకోవే.
ఇది మనదే బర్రె, మనం కూడా కట్టుకున్న బర్రె
ఈ ఊరు బర్రె
అది ఎక్కడ పట్టుకొచ్చినావురా?
పక్క బర్రె,
పారవరా? ఎక్కడ పారవ పట్టుకొచ్చినావు?
అది పక్క పోయింది ఆంధ్ర వేరే దాని గురించి
ఆంధ్ర
ఇగో ఆగు, ఆగు కొడుకు,
అది మనదే. ఓ బర్రె ఓ గిన్నె కూర్చు వాళ్ళంతా కళ్ళ కూర్చున్నారేందా?
నువ్వు కూర్చోరా.
అయ్యా బర్రు పాడు కానీ ఎలా బర్రె ఆగుతలేదా?
బర్రు పాడుగా అబ్బాయి ఆగుతలేదా? పొద్దుగల
బర్రెకు మొగుదాడేయాలరా దీనికి.
అడుగు జాగ్రత్త కూర్చోవాలి.
దీన్ని అలా వేసిందే కావాలరా.
ఏ
ఏ కొడతా మిమ్మల్ని అందరినీ చంపుతా నేను.
నువ్వు ఆగుతావా జరా?
ఒక్కడే గుద్దుకు, ఒక్కడే గుద్దుకు చంపుతా.
ఆగు, నువ్వు ఆగు.
ఆగు నువ్వు ఆగు, ఆమె ఆగది.
అగో రాజాక రాజులు కూర్చున్నారు. అగో దేశాల దొరలు వచ్చిండ్రు, అచ్చగాళ్ళు బుచ్చగాళ్ళు ఆయనదేసి పరదేశి ఎంతో మంది వచ్చిండ్రు. అందులో అటువంటి ఒక బుచ్చయ్య, అగో అటువంటి ఒక దున్నపోతల బండిగాడ కూర్చున్నాడు. అయ్యా నా బాల యువరాణి దేవి, బాల యువరాణి దేవి.
బర్రె పోతుంది అలా.
అగో అటువంటి ఒక ఏనాడయ్యా అగో దారం లేని దండలు అల్లుతున్నాడు. అయ్యా దారం లేని దండలు అగో ఎడంతస్తుల మాల మీదకెళ్ళి అమ్మవారు అటువంటి ఒక వేషదమాల ఖ్యాతి గనిపుడు
అందుకే పెట్టింది.
ఏ శతమాల దాసిన
దమాల ఖ్యాతి గని పుటల్
ఏ జగమాల దాసిన నిపుణ
నేటి తోట నాకితడే భర్తయు,
నేటి తోట అతడే భర్త,
నేటి తోట నాకితడే భర్తయు,
అయ్యాయి
నేటి తోట అతడే భర్తను.
వేషదమాల ఖ్యాతి గనిపుడు,
ఏ శతమాల దాసిన నిపుణ,
ఏ శతమాల ఖ్యాతి గనిపుడు.
ఏ శతమాల కాసిన నిపుడను.
అమ్మవారు పూలమాల పట్టుకొని అగో అటువంటి ఒక దారం లేని దండల్లి మాల మీదికి వచ్చింది ఆ మహాలక్ష్మి.
నా బర్రెటి వాయనో ఇక్కడ పట్టుకొచ్చింది నన్ను.
నా పూలమాల పట్టుకున్నదే గిరగిర గిరగిర పూలమాల దింపి స్వయంవరం లోపల గిరగిర దింపుతంటే రాజాక రాజులు నా మెడల పడుతుంది కావచ్చు అని, నా మెడల పడుతుంది కావచ్చు అని అందరూ లేచి నిలబడ్డారు. ఎవరి మెడ లోపల పడతలేదు. ఇసిరిన దండ అగో లోపల పడ్డది. ఓ తల్లులారా.
అగో
తప్పులాంటి తమ్ముడా, తప్పులాంటి.
ఓ బాబా బాబా ఇదేదో పడ్డది.
ఓరి వారి.
దేవుడు తప్ప చూపు చూసి దానికి
అరే దేవుడు పాడుగాను నీకు గీ చూపించాను, నీకు గింతల్లో వేయిందిరా.
లక్కీ ఆట తగిలింది పో.
దేవుడు పాడుగాని ఎవడా రాజన్న బిడ్డరావు తెత్తు నీకు గింతల్లో వేయిందిరా.
ఏ గుల్లె
ఆ గుల్లే
ఏంటిది? ఆ బొగ్గిదేందో పడ్డది. ఈ దండ నాకెందుకు పడ్డది?
ఉంచుకో
బాబా ఇది ఎందుకు పడ్డది?
ఉంచుకో కొడుక. ఆగో నీ భార్య మాల మీద ఉన్నది,
ఏం చేయాలి దాన్ని?
పెళ్లి చేసుకున్నావురా.
పెళ్ళి అయిన వాళ్ళే ఏం చేసుడు?
ఇంటికి తీసుకుపోతాడు.
ఇంటికి తీసుకుపోయినాక ఏం చేస్తారా?
సంసారం చేస్తావా?
సంసారం అంటే ఏం చేసుడే?
ఆగో ముయ్యిరా, ముయ్యి మంది ఇద్దరు పోతుంది. ఏం
అయ్యా ఈ దొరగారి బయటతోనే నాకు అన్ని అవుతానే, అన్నీ ఉంటానా, అన్నీ అన్ని ఇక బర్ర కన్యంలో ఇక దొరగారి బర్రు పెండ ఎరిగిన వాళ్ళే ఆ పెండ అమ్మి పైసలు తెస్తానే నా వదిన ఇస్తానా, దూట్లో పెడతాను వదినే.
తాగు తాగు బిడ్డ, తాగు తాగు దసశాల తాగు బిడ్డ. దేవుడు తప్ప చూపు చూసి నీకు కథ అంట కట్టింది కానీ దానికే పక్కుండు కొడుకు.
ఏ
భారం చేసుకుని భారం వేడిపోతుంది కొడుకా, ఓ కొడుకో.
అయితే
ఆగో కన్న కొడుకు మెడ లోపల దండ పడంగానే ఆ ఇద్దరు అటువంటి ఒక కోటరెడ్డి కృష్ణారెడ్డి కళ్ళ చూసిండ్రు. ఆగో బావ బేటికి వచ్చిండ్రు ఓ పెద్దలాను.
ఆగో అదృష్టవంతుణ్ణి ఎవరు ఎడగొట్టరు, దురాదృష్టవంతుణ్ణి ఎంతమంది బాగు చేసిన వాడు బాగుపడాట. అబ్బాయి ఎవరైతేంది, నా చెల్లె మెచ్చింది, దండేసింది, స్వయంవరం లోపల ఏ పిల్లగాడైతేంది, ఆమె ఏమి లేనుళ్ళకే నా చెల్లె వెళ్ళిపోయిందంటే ఎండి ఉంటుందాట, బంగారం ఉంటుందాట, రాజ్యం ఉంటుందాట, దేశం ఉంటుందాట, వాళ్ళకు సిరివంతం పెరుగుతుందాట. దేవతా స్వరూపిణి నా చెల్లె ఉన్నది, ఎవరైతే దాని బావబేటికి వచ్చినారు. ఓ దేవుడా,
వేడికొచ్చినారు ఓ దేవుడా,
ఇక భావాని కళ్ళు చూసే నారాయణ,
అయ్యా భవాన కళ్ళ చూసే నారాయణ.
భావని కళ్ళు చూసిండ్రు. అవ్వలాల చూడుండ్రి, పెళ్ళంటే సామాన్యం కాదు. చెర్ల బర్లం తోలి కొమ్ములకు బేరం పెట్టినట్టు కాదు. పిల్లకు పిల్లగాడు నచ్చాలి, ఈడీడు కలవాలి, అందుకోవాలి. నేను నచ్చి పెళ్లి చేసుకుంటున్నా దేవాంగనానికి నేను ఎక్కడ సంబరపడుతున్నది. ఆమె ఎడంత్రాల మారు లోపల ఆనాడు దినవంతి కనుకనేమి దండలు మార్చుకున్న పెళ్లి అన్నారు. రాజుల కులం లోపల ఏడు పిల్ల లగ్నం లోపల దండలు మార్చిండ్రు ఆనాడు దినవందు.
నిమ్మలు కొట్టిండ్రు, నీళ్లు పట్టిండ్రు, పత్తలు కొట్టిండ్రు, పందిరి చేసిండ్రు. చెల్లె దేవంగన అటువంటి ఒక మహాలక్ష్మి కున్ను ఆ రత్తి ముచ్చయ్యకు ఆగో బంగారు పీటల మీద రంగరంగ వైభోగంగా మంగళవాడు వచ్చిండు, మైలపోలు పోసిండు. సాగర రాజన్న రజకుడు, రజకుడు అంటే సాగర రాజన్న ముత్యాల పోలు పోసుకుంటా మానేడు ముత్యాల మలిగిందె పోలు ఓ నారమయ్య, మలిగిందె పోలు ఓ నారమయ్య.
మరేడు ముత్యాల మరిగిందే బోలు ఓ నారమయ్య, మరిగిందే బోలు ఓ నారమయ్య.
ఇక తేడు ముత్యాల అల్లిందె పోలు ఓ నారమయ్య, అల్లిందె పోలు ఓ నారమయ్య.
మరేడు ముత్యాల మరిగిందే బోలు ఓ నారమయ్య, మరిగిందే బోలు ఓ నారమయ్య.
ఇక కుంచేడు ముత్యాల కుదిరింద పోలు ఓ నారమయ్య,
గుండె ముత్యాల కులిండె బోలు ఓనారమయ్య, కులిండె బోలు ఓనారమయ్య.
ఇక పోలు మీద గజల్ల కాని ఓ నారమయ్య, భోజల్ల కాని ఓ నారమయ్య.
ఆ బోలు మీద గజల్ల గాని ఓనారమయ్య, బోయల్ల గాని ఓనారమయ్య.
ఇక మా పోలు మీద గజల్ల కాని ఓ నారమయ్య, భోజల్ల కాని ఓ నారమయ్య.
ఆ బోలు మీద గజల్ల గాని ఓనారమయ్య, బోయల్ల గాని ఓనారమయ్య.
అన్నో సన్నమో ఐరోను కాదే ఓ నారమయ్య, ఐరోను కాదే ఓ నారమయ్య.
ఓ ఐరోని కాలే ఓనారమయ్య, ఐరోని కాలే ఓనారమయ్య.
ఆ లోక సుఖైతారి గడిగ బుడ్డి ఓ నారమయ్య, హరి గడిగ బుడ్డి ఓ నారమయ్య.
అలక సుఖచారి ఎరియబుడ్డే ఓనారమయ్య, హరి ఎరియబుడ్డి ఓనారమయ్య.
అవి సీతమ్మ తలవాలు చిట్టి ముత్యాలే ఓ నారమయ్య, చిట్టి ముత్యాలే ఓ నారమయ్య.
సీతమ్మ దర్బారు చిట్టి ముత్యాలే ఓనారమయ్య, చిట్టి ముత్యాలే ఓనారమయ్య.
అరే రామయ్య తలవాలు రాజహంసాలే ఓ నారమయ్య, రాజహంసాలే ఓ నారమయ్య.
రామయ్య తలవాలు రాజహంసాలే ఓనారమయ్య, రాజహంసాలే ఓనారమయ్య.
తదేవ లగ్నం తారాబలం చంద్రాబలం సుగినంత తారాబలం సువలగ్నం సావాధారణాభిచరామి అని వేద మంత్రాలు చదువుకుంటా మా లక్ష్మీదేవికి బుచ్చయ్యకు బుచ్చిరెడ్డికి పెళ్లి చేసిండ్రు తల్లులాలో.
ఆ ఆ రామ
లగ్గమైనాక పిల్లని పిల్లగాన్ని సాగదూలంగా దున్నపోతల బండి లోపల కన్న తల్లి బాధపడ్డది, ఇద్దరు అన్నలు చెల్లే పోతున్నవా అని.
ఆ ఆ
అందుకే అంటారు అవలాల అక్కలాల అలకించేడు తల్లులారా, ఆడిబిడ్డ పెళ్లి చేసుకొని ఇంట్లోకెళ్ళి సాగదోలుతున్నావంటే తల్లి
ఆ
అయ్యయ్యో
ఏడుతుంది, తండ్రి ఏడుతాడు, అవ్వ ఏడుతుంది, అయ్య ఏడుతాడు, అవి అన్నదమ్ములు ఏడతారు, అక్క ఎల్లంలు ఏడతారు, చూడొచ్చిన చుట్టాలు ఏడతారు, వాడ కట్టోళ్ళు అందరి కళ్ళకు నీళ్ళే వస్తాయి ఆడిబిడ్డను సాగదోలంగా.
బాగా
కానీ ఒక్క బాడుకా ఏడవడే.
ఎవరు
ఎవడా బాడుక?
చేసుకున్నాడు అని చెప్పడు.
ఆ చేసుకున్న పిల్లగానికి మాత్రం దుఃఖం రాదు. వాళ్ళ అవ్వయ్య చేతులు పెట్టాక అత్తమామ కూడా ఏడుతాడు. కానీ అవి వాడొక్కడు ఏడవడు,
బాబా నేను మస్తు ఏడిచిన, నేను మస్తు ఏడిచిన.
వాని మనసంతా డీజే మీద ఉంటది. అవి అందుకే అంటారవ్వా బిడ్డ మహాలక్ష్మి అత్తగారింటికి అణిగి మణిగి ఉండాలి, అత్తమామ సేవలు చేయాలి, అత్తమామ సేవ చేసే వల్లి రాణి కావాలి, అవి భర్త సేవ చేసే భాగ్యవంతురాలు కావాలి.
ఎవలేదు రాగా నువ్వు ఎక్కడ నేను చెప్తాను
ఆడబిడ్డలుంటే అక్క అని వరుస పెట్టి పిలువు, మాకు లంక పేరు రేపు దొంగ పేరు రేపు. బిడ్డ మాడది రెండు వంశాలు ఉద్ధరిద్దది, కన్నుల్ల వంశం ఉద్ధరించేది ఆడది, కొన్నొల్ల వంశం ఉద్ధరించేది ఆడది. ఓ ఇంటి కోడలు అయిపోతున్నావు, నీ అత్త మామను తల్లిదండ్రులు లెక్క చూసుకో. ఓ ఇంటి కోడలు ఓ ఇంటి బిడ్డ అంటారు, నీ అత్త మామేమో కన్న బిడ్డ లెక్క చూసుకుంటారు అని బుద్ధులు జ్ఞానాలు చెప్పి అవి ఒక బండి లోపల కూర్చుండ పెట్టంగానే బుచ్చిరెడ్డి, వెంకటరెడ్డి తల్లిదండ్రి అందరు కలిసి మహాలక్ష్మి తోలుకొని మా విండ్లపురిపట్నము ఎట్లా అవుతున్నరే. నాకు వెన్నీలా పూసిగాయంగా అమాస వెన్నెలా
నాకు ఎన్నెలా బుద్ధి గాయంగా హవాస ఎన్నేలా ఆది గాయంగా.
రమ్మని పిలిచింది
అరే నాకు ఎన్నేలా బుద్ధి గాయంగా హవాస ఎన్నేలా ఆది గాయంగా.
గిరకాయ నిండా బియ్యము పోసి రమ్మని పిలిచింది
అరే నాకు ఎన్నేలా బుద్ధి గాయంగా హవాస ఎన్నేలా ఆది గాయంగా.
రమ్మంటే రానంది నేనేమి చేతు.
నాకు ఎన్నేలా బుద్ధి గాయంగా హవాస ఎన్నేలా ఆది గాయంగా.
ఆ వెన్నెలకు దంచిరి వలలో కన్నేలిద్దారు దండంగా దాన్ని మెడలే తగ్గున్నా మెరిసే.
నాకు ఎన్నేలా బుద్ధి గాయంగా హవాస ఎన్నేలా ఆది గాయంగా.
ఆడుకుంటా పాడుకుంటా మా ఇండ్లపురి పట్నం లోనికి వచ్చిండ్రు. ఇంటి లోపల అడుగు పెట్టంగా అగో ఎడలేని శ్రీమంతం పెరుగుతున్నది ఓ తల్లులారా.
ఆ గొడ్డచ్చిన వేళ బిడ్డచ్చిన వేళ మన ఇంటి ముందట సాగ లచ్చ చీపిరి గట్ట వచ్చిన ముహూర్తం కూడా మంచిది కావన్నాట. ఆగో మన ఇంటికి వచ్చిన ఆడబిడ్డోలే మన ఇంటికి వచ్చింది. ఆ దేవాంగన కనుకనేమి ఆనాడు దినవంతు దేవతా స్వరూపిణేనాయే మహాలక్ష్మి కనుకనేమి లక్ష్మి అమ్మవారి ఇంటి లోపల తాండవ ఆడుతున్నది. బాగా పొద్దుంటే మాపులేదు, మాపుంటే పొద్దు లేదు, అన్నమో రామచంద్ర బతుకో బంగారం అయింది. ఆ ఆనాడు దినవంది కనుకనేమి అత్త కళ్ళ చూసింది. ఆ రాజ్యం లోపల శ్రీమంతం బాగా పెరిగింది. ఆ డబ్బులు బాగా వచ్చినాయి. అప్పులకి ఇస్తున్నారు, పెద్దలకి ఇస్తున్నారు, భూములు కొంటున్నారు, జాగలు కొంటున్నారు. ఆ రాజ్యం లోపల దేశం లోపల అబ్బా అబ్బా నా చిన్న కోడలు వచ్చిన గడియ మంచిదా అని ఆ ఆనాడు మామిళ్ళపురి పట్నం లోపల ఆ ఆనాడు దినవంది కనుకనేమి ఆ రాజ్యం లోపల దేశం లోపల భర్తనిటోడు కళ్ళ చూసిండు, కన్న తండ్రి కళ్ళ చూసిండు. నా భార్య వచ్చిన గడియ మంచిది కాబట్టి ఇక నేను రాజ్యం వెళ్తానని ఆ పిల్లగాడు కనుక నేను రాజ్యం వెళ్తున్నాడు. బర్లగాచటోడు కన్న తండ్రి ఆనాడు దినం అందుకనుకనేమి పెత్తనమంతా చిన్న కోడలికి వచ్చింది. నా చిన్న కోడలు చేయబట్టి మాకు బంగుళాలైన భవంతులు పెరిగినాయి, ఎండి పెరిగింది, రాజ్యం పెరిగింది, దేశం పెరిగిందా అని ఆ రాజ్యం లోపల దేశం లోపల పెత్తనం చిన్న కోడలు కచ్చటాళ్లకు మహాలక్ష్మి కచ్చటాళ్లకు వాళ్ళ ఇంటి లోపల ఉన్నారు.
ఇద్దరు
అవ్వో ఆపగారి ముండలి ఏమనుకుంటున్నారు ఓ తల్లులారా?
అత్త కళ్ళ చూసింది, ఆరాల కళ్ళ చూసింది, ఆడబిడ్డ నత్తి బుచ్చవ్వ చూసింది. ఇప్పుడు వచ్చిన దానికి చిప్పటి గంజి అన్నట్టు ఆ బర్ల కాష్టోడికి పెత్తనం వచ్చింది. రాజ్యమేలుతాండు వాడు ఊకే బర్రు అయ్యా అన్నోనికి గానికి పెత్తనం వచ్చుడేంది, ఇంటి లోపల పెత్తనం మా చిన్న వదిన ఖర్చుడేంది, ఏదన్నా ఒక ఇకమాతి చేసి ఆనాడు దినవంది కనుకనేమి కొత్తల చుట్టాన్ని వెనక చీరచ్చిన దాన్ని దాని ప్రాణం తీపియకపోతే ఆవ మేము ఆడల్లో ఎట్లయితామా అని అందుకే అన్నారు ముగ్గురు ముండలు బంగారు కొండలు అన్నారు.
పొరపడతా
ఆ మనసు లోపల పుక్కిట్ల విసాలు పెట్టుకున్న సంగతి ఆడవిళ్ళకు మాలక్ష్మికి తెలియదు. రాజ్యవేలుతున్నాడు పిలగాడు ఇడంత్రా మాల లోపల ముగ్గురు ఆడవిళ్ళు కనుకనేమి ఏమని మాటలు మాటలు అంటున్నారు.
చెప్పు.
రాజకుమారాజో రాజకుమారాజా
ఏలకు మహారాజా
రామ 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 రామ. ఏ ముగ్గురు ఒక్క ఆడి వాళ్ళు రామ రామ రామ. మాటలు కలిసిన ముచ్చట్లైన చేతులు కలిసిన చప్పట్లైన ఆట. ఆ ముగ్గురు ఆడోళ్ళు ఏమనుకున్నారు, ఈ అల్ల కనుకనేమి ఆ రాజ్యం లోపల దేశం లోపల కులాన సుంకరి మల్లిగా లేడా, ఆ వారి వండుకున్న తర్వాత దాని కనుకనేమి ఇంట్లో వాడు వండుకోవాలి. ఆ వాడు కనుకనేమి తెల్లారంగ వచ్చేటల్లకు మన కొడుకు వచ్చేటల్లకు చేసిన తప్పు చేసినట్టే చూపెట్టాలి, చేయకున్న తప్పు చేసినట్టే చూపెట్టాలి. ఆడిదానికి లంజతనం చిన్నతనం, మొగోనికి దొంగతనం చిన్నతనం. ఏదన్నా ఒక ఇకమాతి చేసి ఆ సుంకరి మల్లిగాని దగ్గరికి వచ్చిండ్రు, లోలంచం ఇచ్చిండ్రు. ఒరే మల్లయ్య, నా కొడుకు కచ్చేరికి అన్నం చెల్లి వచ్చేటళ్లకు మా ఇంటి లోపల చిన్న కోడలు ఉన్నది, ఆ ఇంటి లోపల దాని దగ్గర దాని రూమ్ లోపల వండుకొని తెల్లారంగా నువ్వు బయటికి రా, అది చేసిన తప్పు చేసినట్టే దాని మీద నింద పెట్టి మా కొడుకు చేతనే మూడు బజార్ల కాడ ప్రాణం తీపిస్తామన్నారు. వాళ్ళ మీద మందు అయ్యా. ఆ లంచం తీసుకున్న మనిషి ఆ కొంచెం రెండిన బట్ట సినిగన ఆరదం అన్నారు. ఆనాడు దినవంది కనుకనేమి ఎవరి పెళ్లి పేడాకులు అయితే పప్పు మెతుకు దొరికింది అదే 10,000 అనుకున్నాడు సుంకరి మల్లిగాడు. ఆ మాలక్ష్మి వండుకున్న రూమ్ లోపల ఆ ఆనాడు దినవందు ఓ తల్లి, నువ్వు మాలెక్కుతుంటే దిగుతుంటే నువ్వు తల్లి లెక్కున్నావు, నేను కొడుకు లెక్కున్నా, నీ కాళ్ళు నేను ఒత్తుతున్నాను, అగలగల మాటలు మాట్లాడిన వాళ్ళ పండుకుంటది, దాని పక్క బట్టి నువ్వు వండుకో, మా కొడుకు వచ్చిన వాళ్ళ నింద చూపెట్టి ఆ కొడుకు చేతనే దాని ప్రాణం పోయిందంటే ఆ ఎప్పటోళ్ళ మా సిరివంతం మాకే ఉంటదా అని చెప్పటల్ల వీడంత్రాల మాల లోపల ఆ సంగతి ఎట్ల నడవంగా ఆ ఆనాడు దినవందు తలుపులు దగ్గరేసిండ్రు. సుంకరి మల్లిగాడు అన్నకున్నాడు. ఆ రాజ్యం ఏలినోడు ఇంటికి పోయేదాకా నా భార్య అన్నం తినేది, పచ్చి మంచి నీళ్ళు కూడా తాగది. వెనకటి కాలం లోపల భర్తలు ఇంటికి వచ్చేదాకా భార్యలు అన్నం తినకపోదురాట. ఈ కాలం లోపల అడవులున్నరెట్లేరికైనా చేసుకున్న భర్త ఏదన్నా పని మీద బయటికి పోతేంది, వాడి చెట్లలో పడి సత్తిందా అని మంచి మంచి అన్నం అంతా తిని మాడి చెక్కలు ఉంచుతున్నారు ఈ కాల భార్యలు. పిలగాడు రాజ్యమేలినోడు ధవరద్దను భవనాల వేడికచ్చటల్లకు ఆ అవ్వ కళ్ళ చూసింది, ఆ కాడి బిడ్డ కళ్ళ చూసి, వదిన కళ్ళ చూసి, నా కొడక రార కన్న కొడక కోమారా, కొడక ఇన్ని రోజుల బట్టి నా కొడుకో,
రోజుల బట్టి నా కొడుకా,
కొడక నీకు చెప్పలేదు నా కొడక,
ఏంటి అవ్వా అవ్వ చెప్పే
నీకు మేము చెప్పలేదు నా కొడుకా,
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా కొడక,
ఒక్క మాట చెప్పుతున్నా నా కొడుకా,
నా మాట మన సందు పెట్టు నా కొడక,
నా మాట మన సందు పెట్టు నా కొడుకా.
నీ భార్య మహాలక్ష్మి మంచిదనుకుంటున్నావురా, నీ భార్య మహాలక్ష్మి అనేది పాపకారి ముండా దోసకారి ముండా దాని సూచేటి కళ్ళల్లో సూర్యుడు నార కనబడి కళ్ళ ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటవోలు. ఆగో ఆనాడు దినవంతు కనుకనేమి ఆ రంకుల గర్భం చేసుకొని ఆ ఎడంత్రాల మాలు లోపల సూకరి మల్లిగాన్ని కూడుకున్నది. ఆ తప్పు చేసినాడు దాన్ని చూస్తురారా నా కన్న కొడుకు.
కన్న తల్లి మాటలు విన్నాడు కన్న కొడుకు చూసిన బుచ్చిరెడ్డి మహారాజు మేడల్ల కచ్చటల్లకు ఆనాడు చూసిన అమ్మా ఇవ్వదంపమ్మా అని ఆ కన్న కొడుకు ఏనాడు మేడల్ల
దా ఇగో దా సూత్రా, దా దా సూత్రా మల్లిగా
అయ్యా
కచ్చటల్లకు ఆగు సుంకరి మల్లయ్య తోడి ఏనాడు ఉన్నది.
నిజమేనారా? రంకుల గర్భం చేసి నిజమేనారా?
ఓ పెద్దలారా, రే సుంకరి మల్లిగా నా భార్య తోటి కలిసి మెలిసి కాపురం ఎత్తావురా అని సుంకరి మల్లయ్యను అందుకున్నాడు.
అవ్వ నిజం అబద్ధమా?
నిజమేనారా?
నిజం నిజం అవ్వ నిజమేనా అబద్ధమా?
హావా మల్లిగా నిజమేనారా? ఏ నువ్వు ఆగు,
నాలుగు కాదు.
పొడితే పోటదాన్ని నిజం అబద్ధం
నిజమా అబద్ధమా?
ఏయ్ మల్లిగా
మల్లిగా
ఏమన్నారు?
పొడితే పూటకు దాన్ని పాడ
చాలా రోజులైనా నడుస్తుంది రంకుల గర్భం నేనే చేసిన.
గంతే గంతే గంతే.
అని మల్లిగాడు ఆనాడు పటల్లకు ఆగో నీ భార్య తోటి కలిసి మెలిసం పాపం ఏనాడు చేసిరని చెప్పడల్లకు ఆ కన్న కొడుకు బుచ్చిరెడ్డి మహారాజు ఇటువంటి ఆడిని ఉండద్దు, భూమి మీద బ్రతికినా దీని ప్రాణం ఇయ్యాలన్నా అని ఆగో ఆనాడు చూసినావా ఆగో మూడు బాటల కాదని మారు మారు దెబ్బలు కొట్టిండు.
ఇది ఇల్లు కలుపు, ఇలా లోకం కూడుకు చేసింది పోతుంది. ఉండద్దు.
మూడు బాటల కాని తోలుకోనత్తున్నాడో ఈయన. మూడు బాటలకు ఏనాడు తోలుకోన వచ్చిండో ఆకాశానికి అర్థగలం కట్నం పేర్చిండు. దీని కట్నం లోపల దీని ప్రాణం పోవాలన్నా అని ఆగు కట్నం లోపల ఏనాడు అండ పెడుతుంటే కన్న తల్లి మహాలక్ష్మి బాధపడుతున్నదే. నాదా బుచ్చిరెడ్డి మహారాజా, నేనే తప్పు చేయలేదు. తప్పు చేసిన దానికి తగిన శిక్ష, తప్పు చేసిన మొగోనికి తగిన శిక్ష అయినాదా. ఓ నాదని ఓ నన్ను దెబ్బ పెట్టిన నా భర్త అనుకుంటున్నాదా, నేను ఏ తప్పు చేయలేదు నాదో, నేను ఏ నేరం వేయాలా లేదా అని కన్న తల్లి బాధపడుతుంది మహాలక్ష్మి అవ్వ. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారా వలాలా, ఏ గిరానికి ఎసరు రాదు, తొందరకు తొవ్వ దూగది, కరిసే కుక్క మొరిగేది, మొరిగే కుక్క గడవది, కుడతనన్నోడు కొట్టడు, తిడతానన్నోడు తిట్టడు, ఉపవాసం ఉంటే అప్పు వేరే అవ్వలాలా. ఊపిరి బిగబడితే కడుపు నిండది, నరం మీద పుండు కోరితే మారది, నడవత్రాల శిరత్త ఎన్ని రోజులకున్నాగది, ఉరుకు నీళ్లకు ఇల్లు గాలై మంచు కుడితే చెరువు నిండది, మన మాట మాట్లాడితే కడుపు నిండది, బ్రతుకుంటే సర్కారికి తద్దలు కట్టము, సచ్చిన్నాడు పొలమన్నీ బొక్కలు కావు, అతి మిత్తి కాదు కడగన్నం కాదు, ఓపిక వరిని కాదు అని అంటారు. ఓపికన్న వారికి ఓరుగల్లు పట్టణము, ఓపిక లేని వారికి ఓసగొయ్యల పాలు అని అన్నారు. ఆ నాదా నా ప్రాణం పోతుందా అని ఆనాడు చూసినవా ఆ బుచ్చిరెడ్డి మహారాజు దీని ప్రాణం ఇస్తానా అని ఆ ఒక్క అట్నానికి అగ్గట్టు పెడుతున్నాడయ్యా ఓ పెద్దలాలో.
గొరగొర గొరగొర గుంజుకొని వచ్చిండు మూడు బజార్ల కాడ. ఆ మూడు బజార్ల కాడ దీని ప్రాణం తీయకపోతే నేను ఎవరిని? ఆ కూర కోత కోసినట్టు కనుక నేను దీని ప్రాణం తీస్తా. రంకుల గర్భం వేసుకుంటదా, మళ్ళీ గాన్ని కూడుకుంటదా? భర్తను కాదన్నాడిది బండల్ల బండాయి పుట్టాలి, మొగన్ని కాదన్నాడిది మొద్దుల్ల మొద్దాయి పుట్టాలి. చూడుండ్రి అవ్వలాల అవ్వ అనుండ్రి, అయ్యా అనుండ్రి, అక్క అనుండ్రి, ఎవ్వని కోపం ఉండదు. గాని పెళ్ళం అంటే పెద్ద కోపం ఉంటది ఏమో ఓడికైనా. మూడు బజార్ల కాడ చుట్టూ యావది ప్రపంచం అంతా చూడంగా నన్ను కాదా అని ఎవరినో కూడుకొని రంకుల గర్భం వేసుకున్నదా అని గోవింద గోవింద రో గోవింద అన్నాడు. గోవింద గోవింద రో గోవింద అన్నాడు.
గోవింద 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 అన్నాడు.
అంటాదండి బాలుడు కూడా పిల్లమని పిల్ల ఉన్నది దండారేఖ అందుకొని నేను కూడా దీని యొక్క ప్రాణం కూడా ఇస్తానని నిండు ఒక శూలాల మనిషిని కూడా కర్ర కర్ర గొంతులు కూడా నేను కూడా వస్తానని కడుపు లోపల కత్తి కూడా ఒడిసి కూడా నేను కూడా చంపుతానని చంపుతానండి. పిల్లగాడు ఆడవిల్ల మహాలక్ష్మిని చంపుతున్నాడే.
రామ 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 రామ.
మహాలక్ష్మి ప్రాణోదయంగా మహాలక్ష్మి కడుపు లోపల బగ్గున మండి జగ్గున మెరిసి ఆ మూడు బజార్ల కాడ ఆగో పుట్టు పుట్టు అంటే ఆగో మహాలక్ష్మి భూలక్ష్మి అయి పుట్టిందో అయ్యా. తల్లి బిడ్డల అయ్యా నాడు భూలక్ష్మి అయి పుట్టి ఏమంటాను ఎరికేనా? ఓ ప్రాణేశ్వర, ఏ నీ వదిన మాటలు పట్టుకొని, తల్లి మాటలు పట్టుకొని, నా ఆడబిడ్డ మాటలు పట్టుకొని ప్రాణం తీస్తున్నావు. రానున్న కాలం లోపల ఏడాదికి ఒక్కసారి దసరా పండుగ నాడు ఇక్కడ యాట పిల్లను కొత్తరు. ఆగో యాట పిల్లను కొట్టంగా ఆగో మొగోళ్ళు జుట్లు జుట్లు పట్టుకుంటారు. ఆగో ఆడోళ్ళు కనుక సికలు సికలు పట్టుకొని తన్నుకుంటారు. ఆగో కూర కోత కోసినట్టు. ఆగో ఇక్కడ కనుక దసరా పండుగ నాడు, ఆ దసరా పండుగ నాడు మూడు బజార్ల కాడ మూడు రిక్కల రథమాయి మహాలక్ష్మి భూలక్ష్మి తల్లి బిడ్డలై నేర్తున్నాము. ఊరూరు పోతాము, ఊరు ఊరు పారడు పోతాము. పోయిలేని ఇల్లు అన్న ఉంటది గాని ఆగో పోషవ తల్లి లేని ఊరుండబోదు. భూలక్ష్మి మహాలక్ష్మి అనే ఊరు లోపల ఆగో కొలుసుకున్న వారికి కొంగున బంగారం అవుతాం, తలుసుకున్న వారికి తల మీద గొడుగునైతాం. ఆగో రానున్న కాలం లోపల మమ్మల్ని ఏలుకున్న వారికి ఎమ్మడాయి ఉంటాము. లక్ష్మీ దేవతల మమ్మల్ని కనుకనేమి తల్లి బిడ్డలా మేము ఇక్కడ ఉడుతున్నాము. ఆగో ముందుగా కనుకనేమి ఆగో మహాలక్ష్మి భూలక్ష్మి కనుకనేమి ఊరు లోపల నేర్తున్నావా అని ఊరు లోపల తల్లి బిడ్డలు నెరిసిండ్రు. ఓ తల్లులారా, దసరా పండుగ నాడు ఇక్కడ కొట్టుకున్న వాళ్ళకు, పానం పోయినోళ్లకు, దెబ్బలు తగిలిన వాళ్ళకు ఏ కేసులు లేవే, ఏనాటికి కనుక ప్రమాదం లేదు, ఆమె పిలిపించు లేదు, గవాయి లేదు, సూపతి లేదు అని మాట వలికిండ్రు. ఆనాడు దినమందు ఆ రాజ్యం లోపల దేశం లోపల మా పేరు మీద కథ నిలవాలి. రానున్న కాలం లోపల ఆగో మాలచ్చి భూలచ్చి కథ నిరవన్నాని ఆగో ఆనాడు దినమందు ఇద్దరు తల్లి బిడ్డలు మాలచ్చి భూలక్ష్మి కథ నెరిసింది. ఓ తల్లులారా.
మహాలక్ష్మి భూలక్ష్మి అని ఏనాడు కథ తెలిసిందో ఆరు రామిరెడ్డి మహారాజు అక్కడ కచ్చిరికాడ కూర్చొని రాజ్యం ఏలుతున్నారు. సుభిక్షరమైన దేశము సుందర నందన ఉద్యానవనములు, నెలకు నాలుగు వర్షాలు వస్తున్నాయి, నేస్తమైన పంటలు పండుతున్నాయి, ఆకలనే వాళ్ళు లేరు, దూపలనే వాళ్ళు లేరు. ఆ నాటి కాలం లోపట పుణ్యగల్ల తల్లి చరిత్ర ఈనాడు ఒగ్గు కథ నిలిచింది. మహాలక్ష్మి ఈనాడు ఒగ్గు కథ వీడికి సంపూర్ణమైతున్నది. ఆగో మా ఒగ్గు కథలు కావాలంటే యూట్యూబ్ లో NSTV ఒగ్గు కథలు ఉంటాయి. ఆగో అట్లా కాకుండా యూట్యూబ్ లో శ్రీకాంత్ యాదవ్ ఒగ్గు కథలను కొడితే కూడా వస్తాయి. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. ఏది కొట్టకపోతే ఆగో సెల్లు తీసి నాలుగు కొట్టుండ్రే ఓ తల్లులారా. మరీ మహానుభావులే, జై జై నందారా, ఇక జై జై.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.